ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాలతో మాక్ డ్రిల్లో భాగంగా రాత్రి బయట ఇంటి ముందు మోటార్ సైకిల్ నిర్లక్ష్యంగా సైడ్ తాళాలు వేయకుండా పార్కు చేసిన వాటిని సిఐ ఆదేశాలతో కొండేపి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ పట్టుకున్న మోటార్ సైకిళ్లను సరైన పత్రాలు చూపించిన వాహనదారులకు మోటార్ సైకిళ్లు ఇచ్చిన కొండపి ఎస్ఐ ప్రేమ్ కుమార్. వాహన యజమానుదారులు బండ్లు జాగ్రత్తగా ఇంట్లో పార్కు చేసుకోవాలి. రోడ్డుపై పార్కు చేసిన దొంగలు తీసుకెళ్లే ప్రమాదం ఉంది గనుక యజమానులు జాగ్రత్తగా ఉండాలని తగు సూచనలు తెలియజేశారు.
చెప్తారు కంటే ఇది వచ్చావా?
ఉన్నాయా పేపర్లు ఉన్నాయా అతనికి?
అవి ఉన్నాయి ఉన్నాయి సార్.
TG 07.
5 minutes ఆగు.
వేయకపోతేనే కదా నీకు తీసుకొచ్చింది. తాళం వేయకుండా తాళాలు బండిలోనే పెడితే మరి బండి దెంకెళ్ళిపోతే ఎవరా పరిస్థితి చెప్పు బాబు.
చేసిన అడ్రస్
సరేనా?
20 బండ్లు తీసుకొచ్చారంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే నైట్ పూట 20 బండ్లు తీసుకొచ్చారు.
పట్టుకొని రావాలి మేము. ఏమంత ఇది మాకు వెళ్ళు బయటికి వెళ్ళు.
ఎవరా ఇంకా ఎవరు?
అమ్మా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, అవ్వలేదు.